Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
తెలుగువారి number one choice Telugu matrimony.
జూన్ తో ఢిల్లీలో జగన్ పని ఖతం కాబోతుందా ఏంటి అనేది ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొన్న 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పరిమితమైంది 11 అంటే 11 అసెంబ్లీ స్థానాలకు మాత్రమే. ఇక్కడ ఇంకో విచిత్రమైన పని ఏంటి అంటే ఆయనకి rajya sabha లో ఉన్నటువంటి సభ్యుల సంఖ్య కూడా 11. ఇప్పుడు ఈ 11 మంది rajya sabha సభ్యులు ఆయనకి బలం ఉంది ఢిల్లీలో. సో ఈ నేపథ్యంలోనే ఏదైనా సరే కేంద్రం బిల్లు పాస్ చేయాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మాకు సపోర్ట్ చేయండి, మా మద్దతు తెలపండి అని చెప్పేసి వాళ్ళు ప్రధానంగా అడగడానికి గల కారణం, ఎందుకంటే ఎన్డీఏ కూటమికి కావాల్సినంత rajya sabha స్థానాల్లో బలం లేదు సో బీజేపీ వాళ్ళకి. సో ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని అసలు అడగకపోయినా ఆయన ఎన్డీఏకే సపోర్టు. సో ఇదో విచిత్రమైన పరిణామం లేండి మన ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే మామూలుగా బీజేపీ, టీడీపీ, జనసేన అనేది కూటమి, కానీ వైసీపీ కూడా కూటమిలోనే ఉన్నట్టు ఏది ఢిల్లీ ప్రకారంగా మనం చూసుకుంటే. ఇది ఒక తంతు. ఇక్కడ ఉన్న వాళ్ళకి 11 rajya sabha స్థానాలకు గాను ఇద్దరు రాజీనామా చేశారు. ఒకరు మోపిదేవి వెంకటరమణ, మరో వ్యక్తి ఆర్ కృష్ణయ్య. ఇక మిగిలిందన్ని 9 స్థానాలు. ఈ 9 స్థానాల్లో రేపు జూన్ నెలకెల్లా కూడా నలుగురికి పదవీ కాలం పూర్తయిపోతూ ఉంది. సో ఇప్పుడు ఈ నలుగురికి పదవీ కాలం పూర్తయిపోవడంతో ఇక జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉన్నటువంటి rajya sabha స్థానాలు ఎన్నండి? 5. సో ఈ 5లో ఎంతమంది ఆ వైసీపీని అంటిపెట్టుకొని ఉంటారో, ఎంతమంది బయటకు వస్తారా అని అంటే అది ఆ సమయాల్లో అప్పుడున్న పరిణామాల నేపథ్యంలో అప్పుడు వాళ్ళు ఎట్లా వ్యవహరిస్తారో అది అప్పుడు మనం చర్చించుకోవచ్చు. సో ఇప్పుడు వీళ్ళు ఈ 5 rajya sabha స్థానాలతో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఏం సాధిస్తారు? మొన్నటిదాకంటే సారీ ఇప్పుడంటే 11 స్థానాలు మొన్నటిదాకా, అందులో 2 పోయినాయి, 9 ఉండే. ఈ 9 కూడా రేపు జూన్ వస్తే 4 పోతాయి, ఉండేది 5. ఈ 5తో ఇంక వీళ్ళు ఏం సాధిస్తారు? లోక్సభలో ఒక నలుగురు, rajya sabha లో ఒక 5గురు. ఇది పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉంటాయి అనేది చాలా కీలకంగా ఉండబోతుంది. అఫ్కోర్స్ ఇప్పుడు ఈ 4 స్థానాలకు సంబంధించి కూటమిలో కూడా ఏ విధంగా పరిణామాలు ఉంటాయి అనేది మనం దీని తర్వాత చర్చించుకుందాం. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమిటి?
ఇప్పటి వరకు ఏంటి అంటే బీజేపీ పెద్దలు మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారితో మనకి rajya sabha స్థానాల కోసమే, లేకపోతే కేంద్రంలో ఎప్పుడైనా అవసరమైనప్పుడు బిల్లు కోసం ఎందుకో ఆ టైంలో అని కూడా అన్కండిషనల్గా సపోర్ట్ చేస్తూ ఉంటాడు కాబట్టి ఇటువంటి వాడిని మనం ఎందుకు దూరం చేసుకోవాలి. అంతెందుకు మామూలుగా కూటమి అధికారంలోకి వచ్చిన ఇప్పటి నుంచి కూడా చాలామంది దగ్గర జరుగుతున్న చర్చ ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టుకు కేంద్రం దగ్గర పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ కూటమిలో ఉన్న నాయకులు అంటే చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, లోకేష్ కావచ్చు, వెయిట్ చేస్తూ ఉన్నారు అని అంటారు. ఏ జగన్మోహన్ రెడ్డికి ఉండవా అట్లాంటి కండిషన్స్ ఏమి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయాలి అంటే పంపించాడు పోలీసులను, అరెస్ట్ చేయించేసాడు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ఎందుకు ఈ రకంగా లేట్ చేస్తున్నాడు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, సామాన్యులు కావచ్చు, ఇదే రకమైన ధోరణి ఉంది. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఎట్లా పడితే అట్లా అర్ధరాత్రి అర్ధాంతరంగా అరెస్ట్ చేశాడు. ఇప్పుడు ఆయన మీద అనేక రకాలైన కేసులు ఉన్నాయి. ఆ కేసులు ఉన్నప్పుడు సాక్ష్యాధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ ఎందుకు అరెస్ట్ చేయరు? సో ఇక్కడ ఇదే వైసీపీ ఆ ఆయుధంగా మార్చుకొని ఇదిగో అవన్నీ కూడా అక్రమ కేసులే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు స్వచ్ఛులుడు, ఆయన ఎప్పుడు కూడా ఏ అపచారం చేయలేదు, ఏ అవినీతి చేయలేదు, ఏ అక్రమానికి పాల్పడలేదు అని నేను చెప్పేసి ఆయన బలంగా చెప్తుంది. తప్పేం లేదు వాళ్ళు చెప్పుకోవటాలు. ఎందుకంటే ఇక్కడ ఇన్నేళ్లగా ఆయనకి బెయిలు, ఆయన జైలే టచ్ చేయలేదు, ఒక వాయిదాకి అటెండ్ కాలేదు. సో ఎందుకని ఆ స్పెషల్ ఎగ్జామ్షన్స్ ఏంటి? సో ఇక్కడ చాలా కీలకమైన అంశాలు. ఏ ఒక్కరికైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఉన్నాడు, ఎలా అరెస్ట్ చేశారండి? సీఎంగా ఉన్న సమయంలోనే ఏమి మాట లేదు, మంత్రి లేదు, తీసుకెళ్ళి లోపలేశారు. డిప్యూటీ సీఎం సిసోడియా ఎలా అరెస్ట్ చేశారండి? బ్రహ్మాండంగా అరెస్ట్ చేశారు, మొత్తానికి జైలు పంపించేశారు వాళ్ళని. కానీ ఇక్కడ ప్రతిపక్ష హోదా కూడా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి అంటే సంథింగ్ స్పెషల్, అదేంటి అనేది ఎవరికి అంతు చిక్కదు. సో ఎంతోమంది ఎన్నో అవినీతులు చేశారు అని చెప్పేసి వాళ్ళపైన కేసులని వాళ్ళని లోపలేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ అనుభవం ఎంత పట్టుమని కొడితే ఓ 15, మహా అయితే 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కూడా లేదు ఆయనకి. 2009లోనే కదా ఆయన అరంగేట్రం చేసింది. సో ఆ విధంగా ఆయన ఇప్పుడు 17 సంవత్సరాలు. ఈ 17 ఏళ్లకే ఆయన ఆ రకంగా రాటు తేలిపోయి జనాల్ని మ్యానిపులేట్ చేసేసి వ్యవస్థలు మేనేజ్ చేసేంత కెపాసిటీ సంపాదించేసుకున్నాడా? సో ఇప్పుడు ఆయనకి rajya sabha స్థానాలు ఉన్నా లేకున్నా ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేదా?
సో ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి తప్ప ఏమీ జరగవా? సామాన్యుడికి ఒక న్యాయము, రాజకీయ నాయకులకి లేదా బలంగా ఉన్నవాడికి ఆర్థికంగా కావచ్చు రాజకీయంగా కావచ్చు ఉన్నవాడికి ఒక రకమైన న్యాయమా? ఇలాంటి సంకేతాలు వెళుతున్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆ 4 స్థానాలకి సంబంధించి మరలా ఇక్కడ కూటమికి సంబంధించిన పంచాయతీ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కూటమిలో 3 పార్టీలు ఉన్నాయి. సో ప్రధానంగా ఈ 3 పార్టీల్లో కొంచెం బలమైన పార్టీ, ఎక్కువ సీట్లు ఉన్న పార్టీ ఎవరు అంటే TDP. సో TDP ఒక 2 స్థానాలు తీసుకుంటే ఇందులో బీజేపీకి బలం ఉన్నా లేకపోయినా తైకమంటే ప్రతి దాంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళ బలం కంటే కూడా వాళ్ళ ఆశ ఎక్కువ కాబట్టి ప్రతి దాంట్లో మేము ఉండాం అనాలి, తప్పదేక. కేంద్రంలో అధికారంలో ఉన్నారు కదా, వీళ్ళు ఆల్రెడీ అక్కడ వాళ్ళతో ఎలయన్సు. ఇక ఇష్టం ఉన్నా లేకున్నా వాళ్ళు ఒత్తిడి చేసినా వీళ్ళు ఒత్తిడికి తట్టుకొనైనా ఒక సీటు వాళ్ళకి కేటాయించాలి, జనసేనకు ఒకటి కేటాయించాలి. ఇక ఎవరెవరికి ఇస్తారు ఏంటి, ఎంతోమంది త్యాగమూర్తులు ఉన్నారు కూటమిలో, వాళ్ళల్లో ఎవరికి ఆ స్థానం దక్కుతుంది ఏంటి అంటే ఇక పార్టీల అంతర్గత వ్యవహారాలు. అందులో చాలామంది ఆశావాహులు ఉన్నారు. ఆ ఆశావాహుల్లో కొంతమంది త్యాగమూర్తులు ఉన్నారు, కొంతమంది సీనియర్ మోస్ట్ నాయకులు ఉన్నారు, ఇలా రకరకాలుగా ఉన్నారు. కాబట్టి వాళ్ళల్లో ఎవరికి వస్తుంది అనేది పెద్ద ప్రశ్న. మళ్ళా ఇందులో ఈ పార్టీలకు సంబంధించిన దాంట్లో ఇప్పుడు మామూలుగా చెప్పవలసి వస్తే బీజేపీకి అన్ని ఎంపీ స్థానాలు పోటీ చేయడం అవసరమా? మన లోక్సభ స్థానాల్లో వాళ్ళకి 6 ఎంపీ స్థానాలా, అందులో పోగొట్టింది ఎన్ని? 3 పోయినాయి, వీళ్ళు గెలిచింది 3. టోటల్గా కూటమి మీద పోయింది ఎన్ని? 4. అందులో 3 బీజేపీనే పోగొట్టింది 3 ఎంపీ స్థానాల్లో. సో అది అరకు, తిరుపతి, రాజంపేట. అయ్యే టీడీపీకి జనసేనకు ఇచ్చుంటే గట్టి కొట్టాయి, డౌటే లేదు. సో వైసీపీకి 4 స్థానాలు ఎక్కడి నుంచి వచ్చాయి? వాళ్ళకు ఆ ఒకటి కడప వచ్చేదేమో బహుశా, అది కూడా డౌట్గానే ఉండేది. అది షర్మిల అక్కడ కంటెస్ట్ చేసింది కాబట్టి ఆ రకమైన పరిస్థితి. సో ఆ బలానికి మించిన స్థానాలు తీసుకుంటే ఇది ఎలాగ ఉంటుంది. సో 10 అసెంబ్లీ స్థానాలు, 6 ఎంపీ స్థానాలు అనని అటు ఇటు కాకుండా చేశారు. ఇప్పుడు ఈ 4 ఎంపీ స్థానాలకు కూడా మరి వాళ్ళు వస్తారేమో, ఖచ్చితంగా వస్తారులేండి, ఇక తప్పదు వీళ్ళకి. తెలుగుదేశం జనసేన తగిలించుకున్న దానికి తప్పదే కాదు. సో 2 1 1 తీసుకుంటారేమో. సరే, ఎనీహా వాళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు సర్దుకుంటారేమో. కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద దెబ్బగా మారబోతుందా? లేదు ఏం ఉండదు, ఇప్పుడు ఆ ఉన్న 5 కూడా పోయినా ఆయనకి ఏం కాదు, ఎవరు ఏం చేయలేరు అని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి అనేది సూటిగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.